మనం చ అందరం కూడా ముఖ్యంగా మనం ఆడవాళ్ళం అమ్మవార్లకు పూజ చేస్తాము, తర్వాత లలితా సహస్రనామాలు చదువుతాము, ఆ తర్వాత శ్రీ విద్య ఉపాసన ఉంటుంది. ఇవన్నీ ఉన్నాయి కదా. ఇవన్నీ దేనికి సంబంధించినవి? శక్తికి సంబంధించినటువంటి వ్యవహారం. శక్తి అంటే ఏంటి? మన దగ్గర ప్రాణం ఉంది. రెండోది ఏంటి? ఈ ప్రాణం ఉందనేటువంటి విషయం మన జ్ఞానానికి తెలుస్తుంది. అంటే ఈ ప్రాణం అనేది ఏంటి అంటే ఒక శక్తి అనమాట. ఈ శక్తికి సంబంధించి మనం ఆ అమ్మవారిని మనము పూజించో లేకపోతే విషయాన్ని అర్థం చేసుకుంటే ఈ శక్తి పెరిగితే మనం ఎలా జ్ఞాన స్థితిలో ఉన్నదంతా ఒకటేను భగవతత్వం అనేటువంటి విషయాన్ని ఎలా గ్రహిస్తామనేటువంటి విధంగా మన ఋషులు మనకు చెప్పటం జరిగింది. ఇప్పుడు దీంట్లో అలా ఆ అమ్మవారికి సంబంధించినటువంటి విషయంగా చెప్పిన పుస్తకం ఏంది అంటే త్రిపుర రహస్యం అని. ఏంటి త్రిపుర రహస్యం అంటే? త్రిపుర అంటే మూడు పురాలను పరిపాలించే తల్లి. ఏంటి? ఫస్ట్ నిరాకారమైనటువంటి ఈ త్రిపుర అమ్మవారి చైతన్యం వ్యక్తమైన తర్వాత బ్రహ్మ విష్ణు మహేశ్వరులు వచ్చిన తర్వాత ఈ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఈ అమ్మవారి తత్వాన్ని ఎవరికి బోధించారు? మన దత్తాత్రేయుడికి బోధించారు. దత్తాత్రేయుడు ఏం చేశాడు? పరశురాముడికి బోధించాడు. పరశురాముడు సుభేదుడు అనేటువంటి ఒక బోధించాడు. ఈ పుస్తకాన్ని రాసింది ఎవరు? సుభేదుడు అనేటువంటి ఒక ఒకతను రాశాడనమాట. ఎట్లా అసలు ఎవరు ఈ సుభేదుడు? ఎవరు సుభేదుడు ఎవరంటే ఈ సుభేదుడు యొక్క తల్లిదండ్రులు తల్లిదండ్రులు కదా, అంతకుముందు ఉన్నటువంటి జన్మలో ఉన్నటువంటి తల్లిదండ్రులు ఏదో సరస్వతీ నది ఒడ్డు తీరంలో ఏదో పూజలు అవి చేసుకుంటూ ఉండేవాళ్ళట. ఈ పిల్లవాడు పుట్టిన తర్వాత వాళ్ళ అతని భార్యని అయ్యి అయ్యి అని పిలిచేవాట. ఎందుకంటే పేరుతో పిలవకూడదు కదా అనే సిద్ధాంతం ఉండేది కదా. ఎప్పుడైతే ఆయన అయ్యి అన్నాడో ఈ పుట్టిన పిల్లవాడు వీడు ఐదు సంవత్సరాలే బతికాడట. వీడికి అంత ఆరోగ్యం లేదు. అయినా సరే వీడు వాళ్ళ అమ్మని అయ్యి అయ్యి అని పిలిచేవాట. అయ్యి అంటే ఏంటి? అమ్మవారికి సంబంధించినటువంటి ఒక మంత్రం. ఇప్పుడు వీడు ఈ అయ్యి అయ్యి అనే మంత్రంలో ఎక్కడ కోరికను వ్యక్తం చేయలేదు కదా, స్వచ్ఛంగా ఉన్నాడు కదా. కానీ ఆ మంత్రం అమ్మవారికి చ అమ్మవారికి అంటే ఏంటి? ఆ చైతన్య శక్తికి చేరి నెక్స్ట్ జన్మలో వచ్చేటప్పటికే వీడు హరితాయన వంశంలో సుభేదుడిగా జన్మించాడు. పుడుతూనే భగవతత్వ చింతన మొదలైంది. ఇట్లా ఇటువంటి సిచ్యువేషన్లో ఉన్నప్పుడు ఈయన వెళ్ళి పరశురాముడిని కలిసినప్పుడు మళ్ళీ పో నువ్వు సాధన చేసుకో, కొన్నాళ్ళు చేసుకొని రమ్మంటే ఒక పద్నాలుగేళ్ళు పదమూడేళ్ళు ధర్మంగా భౌతిక ఉపా దాన్ని ఏమంటారు, ఆది భౌతికం ఉపాసన ధర్మము, తర్వాత ఆది దైవిక ఉపాసన మనసుకి ఉపాసన, తర్వాత భగవతత్వమే సత్యం కావాలి అనేటువంటి విషయంగా ఆధ్యాత్మికత ఉపాసన చేసుకున్న తర్వాత వెనక్కి వచ్చిన తర్వాత తనకి పరశురాముడు ఈ సుభేదుడికి బోధించాడు. ఆ మహానుభావుడు ఈ త్రిపుర రహస్యం అనేది మూడు భాగాలుగా రాశాడు. ఒకటేంటి? అమ్మవారి ప్రాశస్త్యం. రెండోది అమ్మవారు ఎవరు అనేటువంటి జ్ఞానము. మూడోది ఏంటి? ఎలా మనం అమ్మవారిని చేరుకోవాలి అని దాన్ని ఏమంటారు, చర్య. చర్య అంటే యాక్షను. ఈ మూడు రాశారు. మరి ఈ స్థితి ఆయనకి ఎలా వచ్చింది? ఆయనకు అర్థం కాకుండానే అమ్మవారి మంత్రం ఎక్కడో ఉచ్చారణ చేసినందువల్ల వచ్చింది. ఇప్పుడు మనం ఇంత లలితా సహస్రనామాలు అవన్నీ చదువుతున్నాం కదా, రెండు నామాలు అర్థం చేసుకున్న లైఫ్ is